తిరిగి వార్తలకు స్వాగతం. నవంబర్ ఇరవై ఆరవ తేదీన దేశవ్యాప్తంగా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటాం. రెండు వేల పదిహేను నుంచి ప్రతి ఏటా రాజ్యాంగ దినోత్సవాన్ని నవంబర్ ఇరవై ఆరులో జరుపుకుంటూ వస్తున్నాం. అసలు రాజ్యాంగ దినోత్సవం అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటారు అనే విషయాలను డీడీ యాదగిరితో ప్రత్యేక కథనం ద్వారా చూద్దాం.
ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున భారతదేశం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటోంది. దీన్ని సంవిధాన్ దివస్ అని కూడా అంటారు. ఇదే రోజును జాతీయ చట్ట దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారతదేశం రాజ్యాంగాన్ని దత్తత చేసుకుంది. అంటే భారత రాజ్యాంగ అసెంబ్లీ రాజ్యాంగాన్ని స్వీకరించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి భారత్లో రాజ్యాంగం అమల్లోకొచ్చింది. రెండు వేల పదిహేనులో భారత రాజ్యాంగ పితగా పిలుచుకునే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి జరిగింది. అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరపాలని నిర్ణయించుకున్న కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కమిటీని వేసింది. దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఆ కమిటీ ఏడాది పాటు ఉత్సవాలు నిర్వహించింది. అంబేద్కర్ ఆశయాల సాధనలో భాగంగా రకరకాల కార్యక్రమాల్ని నిర్వహించారు. ఆ క్రమంలో రెండు వేల పదిహేను అక్టోబర్లో ముంబైలోని అంబేద్కర్ జ్ఞాపిక దగ్గర పునాదిరాయి వేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజ్యాంగ దినోత్సవ ప్రకటన చేశారు. ఆ తర్వాత రెండు వేల పదిహేను నవంబర్ పంతొమ్మిదిన కేంద్ర ప్రభుత్వం నవంబర్ ఇరవై ఆరును రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటిస్తూ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. సామాజిక న్యాయం, సాధికారతను గుర్తు చేసుకుంటూ రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని కేంద్రం పిలుపునిచ్చింది. అప్పటి నుంచి ప్రతి ఏటా నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం జరుగుతోంది. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది. మన దేశానికి రాజ్యాంగాన్ని రూపొందించేందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలోని పలువురు విద్యావేత్తలు, న్యాయ నిపుణులు, వివిధ రంగాల ప్రముఖులతో రాజ్యాంగ నిర్మాణ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ డ్రాఫ్ట్ కమిటీ రెండేళ్లు శ్రమించి రాజ్యాంగాన్ని రూపొందించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకొచ్చింది. అందుకే ఆ రోజున గణతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. అయితే ఆ రాజ్యాంగానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదముద్ర పడింది. కానీ ఆ రోజును రాజ్యాంగ దినోత్సవంగా నిర్వహించలేదు. ఈ నేపథ్యంలో రాజ్యాంగ దినోత్సవ నిర్వహణను బీజేపీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో గుర్తించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేను అక్టోబర్ పదకొండున ముంబైలో సమానత్వ జ్ఞాపిక దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పునాదిరాయి వేస్తూ నవంబర్ ఇరవై ఆరున ప్రతి ఏటా రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని ప్రకటించారు. అలా రెండు వేల పదిహేను నుంచి ప్రతి ఏటా నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాం.
రాజ్యాంగ దినోత్సవం రోజున రాజ్యాంగం గొప్పదనాన్ని తెలిపే ప్రసంగాలు, ఉపన్యాసాలు, వ్యాసరచన వంటి కార్యక్రమాలను ప్రభుత్వ ఆఫీసుల్లో నిర్వహించనున్నారు. అలాగే నవంబర్ ఇరవై ఆరున కాలేజీలు, యూనివర్సిటీల్లో రాజ్యాంగంపై ప్రసంగాలు, డిబేట్లు నిర్వహిస్తారు. అలాగే మాక్ పార్లమెంటు వంటివి కూడా నిర్వహిస్తారు. ప్రజాస్వామ్యం, రాజ్యాంగ విలువలపై విద్యార్థుల్లో అవగాహన పెంచుతారు. సమాజం పట్ల వారిలో సేవానిరతిని పెంపొందిస్తారు. విదేశాల్లో కూడా భారతీయులు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటారు. వివిధ దేశాల్లోని రాయబార కార్యాలయాల్లో ప్రత్యేక వేడుకలు జరుగుతాయి. Bureau report, Doordarshan news.